నగర్ మండలం ఎల్లంపల్లి గ్రామంలో ఒక దళిత యువకుడు ఎర్ర రాజశేఖర్ని అత్యంత కిరాతకంగా కిడ్నాప్ చేసి హత్య చేసి సజీవ దహనం చేసినటువంటి కుల దురహంకార హత్య జరిగింది. ఈ కుల దురహంకార హత్యను కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం Kvps రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నది. ప్రధానంగా ఈ హత్య వెనకాల ఉన్నటువంటి పాత్రదారులను, సూత్రధారులను తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఈ హత్య వెనకాల యువకుడు దళితుడు కావటం, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి, యువతి వాళ్ళ కుటుంబం కావడంతో ఈ కుల దురహంకారంతో జరిగినటువంటి హత్య తప్ప మరొకటి కాదు. ఈ హత్య జరగటం వెనకాల మొయినాబాద్ పోలీసుల యొక్క ప్రేక్షక పాత్ర, నిర్లక్ష్య పాత్ర దీని వెనకాల ఉంది. వాళ్ళు కూడా వేధించినటువంటి ఫలితం ఉందని చెప్పి కుటుంబ సభ్యులు మా దృష్టికి తీసుకొచ్చారు. అందుకనే పోలీసుల యొక్క దుశ్చర్యను కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఈ హత్య వెనకాల ఉన్నటువంటి కేవలం వెంకటేష్ వధువు తల్లి తండ్రి ఒక్కడే ఉన్నాడు అన్నట్టుగా పోలీసులు తెలియజేస్తా ఉన్నారు. దాని వెనకాల పాత్రదారులు, సూత్రధారుల్ని దీంట్లో చేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో 142 కుల దురహంకార హత్యలు జరిగాయి. ఏ ఒక్క హత్య వెనకాల ప్రత్యక్షంగా చూసినా పోలీసుల యొక్క నిర్లక్ష్యమే కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఈ హత్య కూడా ఒక సిరీస్ లాగా వరుస క్రమంలో 142 కుల దురహంకార హత్యలు జరిగినా కులాంతర వివాహాలకు ప్రత్యేక రక్షణ చట్టం చేయకపోవటం వల్ల ఇది జరుగుతుంది. కులాంతర పెళ్లి చేసుకోవటం ఏమైనా నేరమా? అదేమైనా చట్ట వ్యతిరేకమా అంటే చట్టబద్ధమే అని చెప్పేసి చట్టం చెబుతున్నది. ఎట్లా 21 సంవత్సరాలు నిండినటువంటి యువకుడు, 18 సంవత్సరాలు నిండినటువంటి యువతి ప్రేమించుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, సహజీవనం చేసుకోవచ్చు అని చెప్పి రాజ్యాంగం చెబుతున్నది, చట్టం చెబుతున్నది. పోలీసులు ఆ చట్టాన్ని గౌరవించేటువంటి బాధ్యతల్లో ఉన్నటువంటి వాళ్ళు టార్చర్లు పెట్టేటువంటి పద్ధతుల్లో ఉంటున్నారు. అందుకనే ఇప్పుడు ఈరోజు రాజశేఖర్ తల్లి, తండ్రి, భార్య ఇచ్చినటువంటి ఏదైతే ఫిర్యాదు ఉంటుందో ఆ ఫిర్యాదులో చేర్చిన ప్రతి ఒక్కరిని ఎక్కడా పోలీసుల యొక్క దరఖాస్తును చేంజ్ చేయకుండా తక్షణమే ఉన్నది ఉన్నట్టుగా ఛార్జ్షీట్ వేయాలి, కేసు నమోదు చేయాలి, ఆ నిందితులందరినీ కూడా కఠినంగా శిక్షించాలి, రాష్ట్రంలో మరో కుల దురహంకార హత్య జరగకుండా చూడాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తెలియజేస్తూ, లేకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తామని చెప్పి Kvps పక్షాన హెచ్చరిస్తున్నారు. మిత్రులారా, ఈరోజు ఎల్లంపల్లిలో ఎర్ర రాజశేఖర్ కుల దురహంకార హత్య అనేటువంటిది మొయినాబాద్ పోలీసులు టార్చరు, నిర్లక్ష్యం దాని వెనకాల ఉన్నది అనేటువంటిది కుటుంబ సభ్యులు తెలియజేస్తున్నారు. ఈ ఏసీపీ గారి పరిధిలో కాకపోయినా మేము జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారిని కోరుతున్నాం. అది వికారాబాద్ జిల్లా అయినా మీరు ఇక్కడి నుంచి ఏం ఫార్వర్డ్ చేస్తారో చేయండి, కానీ మొయినాబాద్ పోలీసులు అమ్మాయి అక్కడ ఉన్నదనే పేరిట అక్కడికి పిలిచిన తర్వాత ఎంక్వైరీ పేరిట, మిస్సింగ్ కేసు పేరిట రకరకాల పద్ధతులలో కుటుంబ సభ్యుల్ని వేధింపులకు గురి చేశారనేటువంటిది మాత్రం కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అందుకనే ఈ కేసులో మొయినాబాద్ సిఐని, ఎస్ఐని కూడా చేర్చాలనేటువంటిది ఇక్కడికి వచ్చినటువంటి అన్ని సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో 141 కుల దురహంకార హత్యలు జరిగినాయి. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి సర్కారు కూడా వచ్చింది, ఇప్పటి వరకు కూడా కులాంతర వివాహితులకు ప్రత్యేక రక్షణ చట్టం లేదు. ఈ చట్టం లేకపోవడం వల్ల పోలీసుల్లో కూడా ఒక తప్పుడు అభిప్రాయం ఉన్నది. ఏసీపీ గారి సమక్షంలో చెప్తున్నాను నేను, ఏంటిదంటే చట్టబద్ధంగా 21 సంవత్సరాలు నిండిన యువకుడు, 18 సంవత్సరాలు నిండిన యువతి ప్రేమించుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు. కులం ఏదైనా, మతం ఏదైనా, భాష వేరైనా, ప్రాంతం వేరైనా, దేశం వేరైనా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి చట్టం చెప్తుంది. కాన్స్టిట్యూషనల్ రైట్ ఉంది. ఆర్టికల్ 21 చెప్తుంది సెల్ఫ్ రెస్పెక్ట్ తో బతకమని. ఈ రోజు 141 కుల దురహంకార హత్యలు జరిగినాయంటే పోలీసులు షెల్టర్ కల్పించడంలో లోపం జరుగుతుంది. ఇక్కడ ఏసీపీ గారు అన్ని విధాల జాగ్రత్తలు తీసుకున్నా అని చెప్పి చెప్పారు. రావడంతో వారినే కలిసాం, మనం కలిసాం. కానీ ఇప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఒక్క వెంకటేష్ అనేటువంటి పిల్ల తండ్రిని ఒక్కరిని అరెస్ట్ చేసి దీన్ని కథ సుఖాంతం చేస్తామంటే కుదరదు. ఈ హత్య వెనకాల పాత్రదారులు, సూత్రధారులు ఎవడెవడున్నాడో వాళ్ళందరూ బయటికి రావాలి. రాజకీయ హస్తం ఏంటో తెలియాలి. కలెక్టర్ గారు దీనిపైన స్పందించాలి, ఆ ఇంటికి రావాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ చెప్తున్నది, కలెక్టర్ గారు అక్కడికి రావాలని చెప్పి చెప్తున్నది, ఎస్పీ గారు రావాలని చెప్పి చెప్తున్నది, ఏసీపీ గారు ప్రాథమిక ఇన్వెస్టిగేషన్ జరపాలని చెప్పి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ చెప్తున్నది. అందుకనే మిత్రులారా, దీని వెనకాల పెద్ద తతంగం ఉంది. ఒక హత్య జరగటం అంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక హత్య జరిగిందంటే ఒక వ్యక్తి ప్రమేయంతో జరగలేదు ఇప్పటి వరకు. ఎక్కడ అనేక మంది పాత్రదారులు ఉంటున్నారు, సూత్రధారులు ఉంటున్నారు. అనేక రాజకీయ ఒత్తిళ్ల మేరకు కొంతమందిని తప్పుదోవ పట్టిస్తున్నారు, పక్కకు నెట్టేస్తున్నారు. అసలు సిసలైనటువంటి హంతకులకి తగినమైనటువంటి గుణపాఠం చెప్పకపోతే, అందరినీ గనక అరెస్ట్ చేయకపోతే, కొందరిని అబ్స్కానింగ్ లో చూపిస్తే, తర్వాత ఛార్జ్ షీట్ లో లేకుండా చేస్తే ఇట్లాంటి హత్యలు మరిన్ని జరిగేటువంటి అవకాశం ఉంది. అందుకే మేము కోరుతున్నది ఒకటే, కులాంతర వివాహితులకు ప్రత్యేక రక్షణ చట్టం జరగాలి. ఈ హత్య వెనకాల ఉన్నటువంటి పాత్రధారులు, సూత్రధారుని అరెస్ట్ చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి అన్ని సామాజిక ప్రజా సంఘాలు కానీ మేము డిమాండ్ చేస్తున్నాం. అక్కడ స్వేచ్ఛగా అంత్యక్రియలు జరగడానికి ఏసీపీ గారు కూడా ఊరికి వస్తే బాగుంటుందని చెప్పేసి మేము కోరుతున్నాం. అక్కడ ఖచ్చితంగా అంతిమ యాత్రలో మేమందరం ప్రజాస్వామ్యబద్ధంగా పాల్గొంటాం. కంపల్సరిగా మీ పోలీసులు అక్కడికి హాజరు కావాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ విధంగా మీ అందరి దృష్టికి నేను తీసుకొస్తాం.